మైనార్టీ గురుకులాల్లో ఉద్యోగుల నియామకం ఇష్టారాజ్యంగా మారింది. అవుట్సోర్సింగ్ ఉద్యోగాల్లో ఆమ్యామ్యాల వ్యవహారం జోరుగా సాగుతోంది. అర్హత లేకున్నా కాసులిస్తే కట్టబెట్టేస్తున్నారు. కొమరంభీం జిల్లాలో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా తతంగమే జరిగిందన్నది పబ్లిక్ టాక్.
కుమురం భీం జిల్లాలో మైనార్టీ గురుకులాల్లో అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన భర్తీ చేసే పోస్టుల్లో అక్రమాల జోరు కొనసాగుతోంది. అర్హత లేకున్నా ఆపరేటర్ అయినా టీచర్ పోస్ట్ ఇచ్చేస్తున్నారు. రూల్స్ ప్రకారం నలభై నాలుగేళ్లలోపు వారినే నియమించాల్సి ఉంటుంది. కానీ విద్యార్హత, వయస్సు, స్థానికతతో సంబంధం లేకుండా డబ్బులివ్వు జాబ్ కొట్టు అన్నట్లు ఎంపిక సాగడం రచ్చకు దారితీసింది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో మైనార్టీ గురుకులాల్లో పద్నాలుగు కేటగిరీల్లో పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. అయితే ఇంటర్వ్యూకి రాని వారిని కూడా ఎంపిక చేసినట్లు ఆరోపిస్తున్నారు.
ఈ నలుగురు డెమోలో కాకుండా థర్డ్ వ్యక్తి, ఫిఫ్త్ వ్యక్తి వన్ ఇస్ టు ఫైవ్లో పోయినాము. సిక్స్త్ వ్యక్తి డైరెక్ట్గా ఆర్డర్ కాపీ అనేది తెచ్చుకోవడం జరిగింది. సో దీనివల్ల మాకు అన్యాయమైన జరిగింది. ఎవరైతే డెమోకి హాజరైనామో డెమో ఉన్న వ్యక్తులకు మాత్రమే వాళ్ళకు ఉన్న మార్క్స్ ప్రకారం ఆర్డర్ కాపీ ఇవ్వాలని.
ఇవే కాదు, కుమురం భీం జిల్లాలో గతంలో కూడా ఉద్యోగ నియామకాల్లో అక్రమాలు జరిగాయి. దీనిపై విచారణ కూడా జరిగింది. అర్హులను గుర్తించి జిల్లా అధికారులు నోటీసులు ఇస్తే పొలిటికల్ పరపతితో హైదరాబాద్ నుంచి ఆర్డర్ కాపీలు తెచ్చుకున్నారు. నిర్మల్ జిల్లాలో కూడా ఇలానే జరిగినట్లు ఫిర్యాదులు అందాయి. కుమురం భీం జిల్లాలో జరిగిన అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీ ప్రక్రియపై పూర్తిస్థాయి విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.